అంటే మనుషులు ఏడు వ్యసనాలకు బానిసలవుతారంట. కానీ ఏడు కాకుండా ఇంకొక వ్యసనం ఉంది, ఎనిమిదో వ్యసనం. నేను దానికి బానిస. నా పేరు రాకేష్. నేను సినిమా అనే వ్యసనానికి బానిస అయ్యాను. ఏంటి, నా పేరు ముఖేష్, నేను పొగాకు బానిస అన్నట్టు చెప్పాను. హా, ఈ సినిమా జబ్బు అంతకంటే ప్రమాదకరం. Yes, film making is injurious to life. Cinema తీయాలన్న నా పాతిక సంవత్సరాల కల, సినిమా నా స్వప్నం, వ్యాపకం, వృత్తి, వ్యసనం.
చా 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 అసలు ఎవరికి సినిమాలు తీయడం చేత కావట్లేదురా సాయి. ఎవరిదొక ఎందుకు, మనవాడు ఉన్నాడు, లాస్ట్ డైలాగ్ లేకుండా సినిమా తీశాడు. ఎవడు చూశాడు? అడిగితే ఆత్మ సంతృప్తి మిగిలింది అంటాడు. అదే హిట్ అయింది అనుకో, ఇండస్ట్రీ కమర్షియల్గా నాలుగు రూపాయలు వచ్చే సినిమాలు తీయాలి, మన ఆత్మ సంతృప్తి కోసం ఎక్స్పెరిమెంట్లు చేయకూడదు అని మళ్ళీ ఈడే అంటాడు. సార్
వెళ్దామా?
Yes sir.
Story చాలా బాగుంది, మనం చేద్దాం.
Thank you sir.
ఇందులో ముగ్గురు హీరోయిన్స్, వాళ్ళకి ముగ్గురు హీరోలు కదా. హీరోయిన్స్ అలా ఉంచుదాం, హీరోయిన్ ఒక్కని చేసి ముగ్గురిని వారికే పే చేద్దాం. హీరో నేనే చేస్తాను. ఇంకా ఐటమ్ సాంగ్ వేద్దాం, మంచి బిల్డప్ షాట్స్ తీద్దాం. నువ్వు ఫిఫ్టీ అడిగావు కదా, వన్ క్రోడ్ పెడతాను. అలాగే హీరోయిన్స్ కూడా మనకు అన్ని విధాల కంఫర్ట్గా ఉన్న వాళ్ళు తీసుకుందాం. షూట్ టైంలో మనం కూడా రిలాక్స్ అవ్వాలి కదా. ఆడిషన్స్ పెడదాం, విత్ అని చెప్దాం.
అంటే
ఈజీగా పది మంది దొరుకుతారు. ముగ్గురికి మెయిన్ రోల్ ఇచ్చి మిగతా వాళ్ళందరికీ చిన్న చిన్న క్యారెక్టర్లు ఇద్దాం. మనం ఎవరిని మోసం చేయకూడదు కదా.
సార్, మనం సినిమాని సినిమాలా చేద్దాం. అయినా నేను మీ దగ్గరకు వచ్చింది సినిమాని ప్రొడ్యూస్ చేయమని, అంతేగాని మీకేదో హీరో క్యారెక్టర్ ఇద్దామని కాదు. అంతగా మీకు కావాలనుకుంటే మన ముగ్గురు హీరోయిన్లో ఒకరికి యంగ్ ఫాదర్గా చేయండి.
ఏంటి, నేను డబ్బులు పెట్టి ఎవరిని హీరోగా చేయాలా? <laughs> నేను ఫాదర్ రోల్ చేయాలా? <laughs> ఎలా కనిపిస్తున్నాను నీకు? నా కండిషన్లో చేస్తే చేయి, లేదంటే నీ ఇష్టం.
Sorry sir, I don't compromise.
Mister Rakesh, subject నాకు నచ్చింది, ఇస్తే నాకు ఇవ్వు, లేదంటే ఎవరితో చేయనివ్వను. డిస్టర్బ్ చేస్తూనే ఉంటాను. మళ్ళీ వెళ్ళి నువ్వు బీచ్ రోడ్లో షార్ట్ ఫిల్మ్ చేసుకోవాలి. హలో, మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతావే.
బాల రసాల సాల నౌపల్లవ కోమల కావ్యనాయకిన్ కూనలకిచ్చి పడుపుకూడు భుజించుట కంటే సత్కవులు హాలికులైననేమి. సరస్వతిని లక్ష్యము కమ్ముకొని పడుపుకూడు తినడం కంటే వ్యవసాయం చేసుకుని బతకడం మేలన్న బమ్మెరపోతన మా కులం వాడు, కవికులం వాడు.
సినిమాని డబ్బుతో అమ్మాయిలతో తూచే చీడపురుగులతో కలిసి పనిచేసి మానసిక విచారం చేయలేను నేను. షార్ట్ ఫిలిం కాదు, సినిమాయే చేసి చూపిస్తా. నువ్వు చిన్న చూపు చూస్తున్న అదే షార్ట్ ఫిల్మ్లో యాక్ట్ చేస్తున్నా వీధుల్లో తిరుగుతున్న కుర్రాళ్ళని పెట్టి వాళ్ళు అందంగా ఉన్నా లేకపోయినా, వాడికి యాక్టింగ్ వచ్చినా రాకపోయినా వాళ్లతోనే సినిమా చేసి చూపిస్తాను. నువ్వు చూస్తావు.
సూపర్ డైలాగ్ కదా సార్. ఒక పేపర్లో రాసుకొని మీకు యూజ్ అవుద్ది అనుకుంటే ఏదైనా సినిమాలో పెట్టుకోండి సార్, లేదంటే మడిచి మీ కంఫర్ట్ జోన్లో పెట్టుకోండి సార్.
ఏయ్!
ఓయ్.
ఇది రంజిత, గీత, లాస్య అనే ముగ్గురు అమ్మాయిల కథ. వీరితో ముడిపడి ఉన్న ఇంకొందరి జీవితాల కథ. రంజిత, గీత, లాస్య. రంగ్ గీ ల.
ఏయ్ ఏంటి నువ్వు, నేనేదో సరదాగా చేస్తే.
సరదాకైనా సరే బావకి దూరం అవడం నేను భరించలేను. అది నీకు కాగితం కావచ్చు, నాకు జీవితం.
అయ్యో సారీనే, నిన్ను నీ బావని ఎవ్వరూ దూరం చేయరు, సరేనా? పద వెళ్దాం, ప్లీజ్ ఒక్కసారి నవ్వు, వెళ్దాం.
బాబు రెడీయా? Lights on, start camera, action.
ఓ ఓ ఓ ఓ మనకు వాయిస్ ఓవర్ వద్దు. <laughs> పెద్ద నోట్ల రద్దు తర్వాత ఈ ఊళ్ళో ఫస్ట్ డిజిటల్ అయింది నేనే. అందుకే ఊళ్ళో అందరూ నన్ను పేటిఎం మురళి అంటారు. <laughs> మీకేమన్నా కావాలంటే చెప్పండి, పేటిఎంలో ఆర్డర్ పెట్టేస్తా.
అలాగ దీని మీద నుంచి యాక్షన్.
ఈ శాల్తీ మా చిన్న మామయ్య సినిమా పిచ్చిలో పడి పెళ్ళి కూడా చేసుకోలేదు.
ఏయ్ అటేస్తే అటు అటు చూడు, అలా
ఎప్పటికైనా సినిమా డైరెక్టర్ అవ్వాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాడు.
అదే అదే యాక్షన్.
ఈయన తీసే ప్రతి షార్ట్ ఫిలింలో మనమే మేకప్ లేని హీరో. ఈవిడేమో మా పెద్దమ్మ, ఇంక ఈయనేమో మా పెద్ద మామయ్య. ఊర్లో చిన్న సైజు పెద్ద మనిషే. మనమేమో సింధూరం సినిమాలో రవితేజ్ అన్నట్టు. మా పెద్దమ్మేమో పెదనాన్న కోసం, మా పెద్దమామేమో అత్తయ్య కోసం ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటారు. ఆ గణపంలోనే బతుకుతూ ఉంటారు. ఇది మా పెద్దమామయ్య కూతురు మేరీ జాను గీత. దీనికోసం నేనెప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాను. కానీ ఇది మాత్రం మా పెద్దమ్మ కొడుకు రాంపాల్ గడి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. బావ పిచ్చిది, బావా బావా బావా. ఓవరాల్గా ఇదొక ఎదురుచూపుల ఇల్లు. ఎంతకీ ఇప్పుడు మనోడు ఏం చేస్తున్నాడో? మనోడు సిటీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం వెలగబెడుతున్నాడులే.
Hi, this is Ranjitha. నాకు ఈ బాస్ చైర్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఇందులో బాసిజం ఉంటుంది కాబట్టి. ఏయ్, షట్ అప్! ఇలా.
Madam tea. Madam madam.
పని చేసుకోరా యదవా.
అబ్బా సక్ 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 నిందా tell me her తబి fight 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 fight.
Hi friends.
Hi sir.
Previous మన హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిన సర్క్యులర్ గురించి అందరికీ తెలుసు కదా. ఇక నుంచి ఎవ్రీ మంత్ టాప్ పర్ఫార్మర్కి ఒక అవార్డు ఇవ్వడం జరుగుతుంది. అలా ఆ మంత్ అంతా అవార్డు వాళ్ళ దగ్గరే ఉంటుంది. లాస్ట్ మంత్ మన best performer, angel of our office, Miss Ranjitha. Give her a big round of applause.
Thank you, thank you sir.
Yes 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 A A A A.
ఊపే కుహ ఊర్లో పెళ్ళికి ఈ కుక్క హడావిడి.
అంటే
మామూలుగానే దీని బలుపు ఎక్కువ, ఇది దీని ఓవర్ యాక్షన్.
అబ్బా అబ్బా ఓరి దీనాశాలో.
అలా దాని మీద పడి ఏడిచే బదులు ఆ ఫేస్బుక్లు వాట్సాప్ ఆపి నీ ఫోకస్ పని మీద పెట్టచ్చు కదా.
నీ ఫోకస్ దాని మీద నుంచి మార్చు.
ఏ కొంచెం దూరంగా ఉండు, సిగరెట్ కంపు కొడుతుంది.
ఇడియట్.
ఏంటది?
Coffee sir.
నేను ఇంకా రెడ్ బుల్ అనుకున్నాలే. అయినా నేను ఎప్పుడు తెమ్మన్నాను, నువ్వు ఎప్పుడు తెచ్చావు?
అది సార్ వాళ్ళు కర్రీస్ కోసం బయటికి పంపిస్తే వెళ్ళాను సార్. సారీ సార్, లేట్ అయింది.
Shut up, you bloody.
Sir sorry sir.
Clean it fast. నేను తాగాలన్నప్పుడు నువ్వు తీసుకురా, నువ్వు తెచ్చినప్పుడు నేను తాగను.
వీడి అబ్బా, వీడి పేరు జాఫర్ అయినా వీని లోఫర్ అనడం కరెక్టరా?
వదరా.
నీకు ఈ వయసులో ఇది అవసరమా చెప్పు బాబాయ్.
మనుగడ కోసం పోరాటం తప్పదు కదా బాబు.
కనిపించడు కానీ పెద్ద మంచి ఫిలాసఫర్ రా.
షిట్. హలో సురేష్, నేను లాస్యాని. నేను చాలా స్ట్రగుల్లో ఉన్నాను రా. నిన్న నా ఫైల్స్ అన్నీ కరెక్ట్ అయిపోయాయిరా. ఇప్పుడు ఎలాగైనా అన్నీ క్లియర్ చేయాలి. నాకు ఇక్కడ ఏ వెహికల్ దొరకటం లేదు. ఫైల్స్ రికవరీ ఎలా రా? Please help me
అది నాకు కూడా తెలీదు. ఓ పని చేయి, వినోద్ గారిని అడిగితే బెటర్. లాస్ట్ టైం వాడికి ప్రాబ్లం వస్తే సాల్వ్ చేసుకున్నాడు.
<laughs> పోయాయా? పోతాయే. అయినా మీకు ఎందుకే ఉద్యోగాలు? ఆహా, మీకు ఎందుకంటే అసలు మా లాంటి అదవులు రాత్రి పగలు కష్టపడతాం కదా.
ప్లీజ్ రా.
వంట చేసుకుంటే హ్యాపీగా ఇంట్లో రెస్ట్ తీసుకోక ఎందుకే కష్టాలు చెప్పు?
నేను టెన్షన్లో ఉంటే జోకులేస్తావేంట్రా?
జోక్ కాదే, సీరియస్గానే చెప్తున్నా. బెటర్ ఏంటంటే రిజర్నేషన్ మెయిల్ పెట్టే, ప్రశాంతంగా ఇంటికి వెళ్ళి పడుకో. తెల్లారేసరికి అన్నీ అవే సర్దుకుంటే.
నీకు తెలుసని సురేష్ చెప్పాడురా. ప్లీజ్ రా, హెల్ప్ మీ
నాకు తెలియదు, తెలిసినప్పుడు చెప్పే ఓపిక లేదు. Already client on the line. Bye.
ప్లీజే. Files అన్నీ కరప్ట్ అయిపోయాయి. అందరినీ అడిగానే, కావాలనే ఎవరూ చెప్పడం లేదు. సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది.
మేడం, ఏమన్నా ప్రాబ్లమా?
నీకెందుకయ్యా, నీ పని చేసుకో. పోనీ త్వరగా. ఎందుకప్పా? పోనీ త్వరగా.
మేడం, మీరేం అనుకోనంటే ఒక మాట. మీ మాటలను బట్టి ప్రాజెక్ట్ ఫైల్స్ కరప్ట్ అయ్యాయని అర్థమవుతుంది. ఒక పని చేయండి, ఇందులో కొన్ని సాఫ్ట్వేర్స్ ఉన్నాయి, మీరు నన్ను నమ్మొచ్చు. అది నేనే కనిపెట్టాను. నేను రీసెంట్గా యాంటీ హ్యాకింగ్ బే కనుక్కున్నాను. నా గురించి పేపర్లో కూడా ఆర్టికల్ వచ్చింది. You can see it and trust me.
అసలు ఎవరు నువ్వు? మరి ఈ ఆటో ఏంటి?
నా పేరు రాజు మేడం. నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. నైట్ టైం ఇలా ఆటో నడుపుతుంటాను. మీరు ఆ సాఫ్ట్వేర్స్ ట్రై చేయండి
నిజంగా ఇది వర్కౌట్ అవుతుందా?
ప్లీజ్. ఒకసారి ట్రై చేయండి మేడం. మీకు డౌట్ వస్తే నాకు కాల్ చేయండి. నా నెంబర్.
Thank you.